చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఎన్డీఏ సర్కార్ ఏపీలో కొలువుదీరిన తర్వాత జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారికి కూడా ఉప ముఖ్యమంత్రి పదవి ఇచ్చి ఆయనకు సపరేట్గా క్యాంప్ ఆఫీస్ ఇచ్చి మొత్తం మీద <clears throat> ఆయనను బ్రహ్మాండంగా ఒక ఏమంటారు గాజు గాజు అద్దంలాగా గాజు ముక్కలాగా అయితే ఆయన చూసుకుంటున్నారు చాలా జాగ్రత్తగా, ఆడ కొంచెం అట్లయితే పెలుచు పల్లి పగిలిపోతుందో అని. చంద్రబాబు గారైనా నారా లోకేష్ అయినా తెలుగుదేశం పార్టీ మీడియా అయినా, బట్ ఎవ్రీ వన్ నోస్ ఇదేదో ఫస్ట్ ఫస్ట్లో మాత్రమే ఏదో కొత్త సంసారం లాగా ముందుంది చాలా చాలా ముసళ్ళ పండగ అన్ని సంగతి నాకు మీకు కాదు, టీడీపీ జనసేన వాళ్ళకు నారా లోకేష్ పవన్ కళ్యాణ్ కూడా తెలుసు. ఎందుకని సింపుల్ లాజిక్ ఏంటి, ఇప్పుడు పవన్ కళ్యాణ్ బలపడే కొద్దీ టీడీపీకి డెఫినెట్లీ మైనస్సే. లేదు ఇప్పుడు ఇదే పొత్తు కొనసాగించే అవకాశం ఉంటుంది ఉండదు. అట్లా ఉన్నా ఇప్పుడు ఇచ్చిన ఇరవై ఒకటికి డబల్ ఐదు నలభై ఐదు ఇవ్వాల్సి ఉంటుంది జనరల్గా. అంటే పవన్ కళ్యాణ్ బలపడే కొద్దీ టీడీపీకి డెఫినెట్లీ మైనస్సే. అండ్ టీడీపీ నెక్స్ట్ ఫ్యూచర్ లీడర్గా నారా లోకేష్ ఎమర్జ్ అవుతున్నారు కాబట్టి డెఫినెట్లీ అవి వేరే ఆప్షన్ లేదు ఇప్పుడు చంద్రబాబు గారికైనా టీడీపీ మీడియాకైనా. సో నారా లోకేష్నే ముందుకు తీసుకొని వస్తారు కాబట్టి సో ఆయన బలంగా ఉండాలి అంటే మిగిలిన అన్ని పార్టీలు కూడా బలహీన పడిపోవాలి. ఎంత అవసరమో అంతవరకే పవన్ కళ్యాణ్ ఉపయోగపడాలి. అంతకుమించి ఒకడిగేసి బలపడదామన్నా టీడీపీ కానీ టీడీపీ మీడియా కానీ ఒప్పుకునే పరిస్థితి ఉండదు. అండ్ మరి పవన్ కళ్యాణ్ అంతవరకే పరిమితం అవుతారా లేదా అన్నదానికి కాలమే సమాధానం చెప్పాలి. అండ్ ఇప్పుడైతే అటు నారా లోకేష్ ప్రజా దర్బార్ అని చెప్పి ఆయన మొదలెట్టారు. ఒక జిల్లాలకు వెళ్ళి అందుబాటులో లేని రోజు తప్ప ప్రతిరోజు ఉంటాను, ప్రజలందరూ రండి, సమస్యలు చూద్దాం, పరిష్కరిద్దామని చెప్పి ఆయన జనాలను కలుస్తూ ఉన్నారు. And at the same time నిన్న మొన్న పవన్ కళ్యాణ్ గారు కూడా ఆయన ఆఫీస్ దగ్గర ప్రజా దర్బారు మొదలెట్టారు. ఆయన రోడ్డు మీద కూర్చొని ప్రజా దర్బారు వింటాను అని చెబుతున్నారు. ప్రజలందరూ రండి, సమస్యలు ఏందో చూద్దాం, అక్కడికక్కడ అధికారులకు ఫోన్ చేస్తానని చెప్పి ఆయన అంటూ ఉన్నారు. అంటే నారా లోకేష్ పవన్ కళ్యాణ్ పోటాపోటీగా ప్రజా దర్బార్ అయితే నిర్వహిస్తూ ఉన్నారు. డెఫినెట్లీ ఒక ప్రభుత్వంలో కీలకంగా ఉన్న ఇద్దరు వ్యక్తులు దీన్ని ముందుకు తీసుకెళ్లే పరిస్థితి అయితే ఉండదు. ఎవరో ఒకరు వెనక్కి తగ్గి దాని నుంచి విరమించుకోవాలి డెఫినెట్లీ. అండ్ ఈ పని ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ చేస్తాడు, మీరు చూస్తూ ఉండండి. దానికి రకరకాల కారణాలు ఉంటాయి. పవన్ కళ్యాణ్ తగ్గాలి తగ్గాలి తగ్గాలి.
సో ప్రాక్టికల్ రియాలిటీలోకి వచ్చేసరికి మాత్రం ఇది నిజం. సరే, బయట థియరిటికల్గా చూస్తే మాత్రం పవన్ కళ్యాణ్ ప్రమాణం చేస్తుంటే సభ్యులందరూ లేచారు, తప్పట్లు కొట్టారు, ఆలింగనం చేసుకున్నారు, ఆఫీసులు ఇచ్చారు, బుల్లెట్ ప్రూఫ్ ఇచ్చారు, అందమైన కార్లు ఇచ్చారు, అందమైన గార్డెన్ ఇచ్చారు, మంచి సెట్టింగ్ వేసారు, రూమ్ ఇచ్చారు. ఇవన్నీ ఎవరికి కావాలి? Practical reality. So కీలక నిర్ణయాలు తీసుకునే పరిస్థితి వస్తే పవన్ కళ్యాణ్ ముందుకు అడుగు వేయనిచ్చే పరిస్థితి ఉండదు. సో పవన్ కళ్యాణ్ తగ్గాలి. ప్రజాదర్భ ఎప్పుడోసారి అప్పుడోసారి ఇప్పుడోసారి చేసుకుంటే సరిపోతుంది. కానీ నారా లోకేష్ లాగా నేను కూడా రోజు చేస్తాను ప్రజా దర్బార్, ప్రజలందరూ నా దగ్గరికి రండి అంటే పవన్ కళ్యాణ్ దానికి అంగీకరించే పరిస్థితి ఉండదు. దాన్ని ఏదో కొన్ని రోజుల పాటు ఎవరైనా టీడీపీ మీడియా అయినా చంద్రబాబు గారిని ఎంటర్టైన్ చేసినా పోంగ పోంగ అయితే తొక్కేస్తారు. ఇప్పుడు సమస్య అంటే ప్రజలకు ఏమొస్తాయి? కింద నుంచి ప్రజల సమస్య పరిష్కరించేకి జనసేన టీడీపీ కార్యకర్తలు ఒకరికొకరు అయితే పోటీ పడతారు కదా, సమస్య పరిష్కరించే కానీ కాదు. అరే అధికారం కింది స్థాయి నుంచి కనుక వాళ్ళు అనుభవించడానికి అయితే అందరూ పోటీ పడతారు కదా డెఫినెట్లీ. సో మరి టీడీపీ జనసేన కార్యకర్తల మధ్య కింద కనీసం జనసేన ఉనికి ఉన్న చోటైతే సమస్య అయితే వస్తుంది కదా. ఇప్పుడు ఇప్పుడు ఉన్నట్లేదో కొత్తగా ఏమంటారు పా పసుపు పారాని ఆరని పాదాలు అలాగే ఉండవు కదా. రకరకాల అప్లికేషన్స్, రకరకాల కాంప్లికేషన్స్ అయితే ఖచ్చితంగా ఉంటాయి. సో ఇప్పుడు పవన్ కళ్యాణ్ నారా లోకేష్ పోటాపోటీగా ఏవో దర్బార్లు పెట్టినా ఒకరు వెనక్కి తగ్గాక తప్పదు. ఆ వెనక్కి తగ్గేదే పవన్ కళ్యాణ్ అవుతాడు. Note my words.